Conocarpus చెట్లు జీవ మనుగడకు ముప్పు. ఈ వృక్షాల పుప్పొడితో శ్వాసకోశ వ్యాధులు వ్యాప్తి చెందుతాయి. Mancherial లో ఎక్కడ చూసినా ఈ చెట్లే దర్శనమిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఈ చెట్లను నిషేధించినా Mancherial లో డివైడర్ల మధ్యలో ఈ చెట్లు ఇంకా దర్శనమిస్తున్నాయి. Conocarpus చెట్ల పెంపకంపై పర్యావరణ ప్రేమికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం Mancherial నుంచి మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
కార్పస్ అనే ఈ చెట్టు మానవ మనుగడకే నష్టాన్ని వాటిల్లుతుంది. దీంతో పాటు మొత్తానికైతే శ్వాసకోశ సంబంధిత వ్యాధులు కూడా వస్తాయని చెప్తున్నారు. ఇతర రాష్ట్రాల్లో ఈ చెట్లను ఇప్పటికే తొలగించారు. Mancherial మున్సిపాలిటీలో కూడా ఈ చెట్లు డివైడర్ల పైన పెంచడం జరుగుతుంది. మనం విజువల్స్లో చూడవచ్చు, Conocarpus చెట్లు ఇక్కడ Mancherial జిల్లాలో Mancherial జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీలో డివైడర్ల పైన పెంచారు. మొత్తానికైతే ఈ వీటి వల్ల నష్టం వాటిల్లుతుంది. ప్రజలకు శ్వాసకోశ సంబంధిత వ్యాధులు, ఇతర వ్యాధులు కూడా వస్తాయని. ఏదైతే పక్షులు ఉన్నాయో పక్షులు కూడా వాలనటువంటి చెట్టు మోనో Conocarpus. ఈ చెట్టు వల్ల చాలా ఇబ్బందులు తలెత్తాయి. దీనికి సంబంధించి ఇప్పటికే వ్యతిరేక ప్రజల నుండి వ్యతిరేకత ఎదురవుతుంది. వీటిని తొలగించాలని చెప్పి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మనతో పాటు Mancherial మున్సిపాలిటీకి సంబంధించిన ప్రజలు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఈ చెట్ల వల్ల ప్రమాదం అని తెలిసి కూడా వీటిని మున్సిపల్ వాళ్ళు డివైడర్లు నాటారు. దీనివల్ల చాలా నష్టం ఉంది. దీన్ని ఎలా చూస్తారు? అసలు వీటిని తొలగించాలని డిమాండ్ చేస్తున్నారా?
పచ్చని చెట్లు ప్రగతి మెట్లు నానుడి మన భారతదేశంలో ఉంది. దానికి విరుద్ధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే డివైడర్ మధ్యలో ఉన్నదో దాని మధ్యలో Conocarpus అనే చెట్లు పెట్టి ప్రజలను శ్వాసకోశ తీవ్ర ఇబ్బందులకు గురి చేసే రకంగా ఈ చెట్లు ఉంటాయి. కాబట్టి ఈ పుప్పొడి దశలో వీటి వీటి వల్ల శ్వాస ప్రజలకు శ్వాసకోశ తీవ్రమైన వ్యాధులు వ్యాధులు వస్తాయి. అయినా తెలిసినా కూడా వీటిని డివైడర్ మధ్యలో పెట్టి కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే పల్లెలలో మరియు పట్టణాలలో ఈ యొక్క చెట్లను పెట్టి వీటిని డివైడర్ మధ్యలో పెట్టి ప్రజలకు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దాదాపు దేశంలో అన్ని రాష్ట్రాలలో నిషేధం విధించిన చెట్లని తెలంగాణ రాష్ట్రంలో పెట్టడానికి కారణం ఏంటిది? ఒకవేళ తక్కువ రేటుకు వస్తుందా? హరితహారం అని గొప్పలు చెప్పుకునే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఈ విధంగా ప్రజల మధ్య అల అలసట ప్రదర్శిస్తుంది? కాబట్టి ఈ డివైడర్ మధ్యలో ఏదైతే ఈ చెట్లు ఉన్నాయో వీటిని తొలగించి ఏదైతే ప్రజలకు ఆక్సిజన్ అందించే చెట్లను పెంపొందించవలసిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అయితే అధికారులకు చాలాసార్లు ఇవి అసలు హాని తలపెట్టే చెట్లను తెలిసినప్పటికీ కూడా వీటిని ఈ డివైడర్లు నాటారు. మరి వీటికి సంరక్షణ కూడా చేస్తున్నారు. దీనివల్ల చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఇదంతా అసలు దేనికి దారితీస్తుంది?
మేము గతంలో కూడా స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ చెట్లను వలన తీవ్ర ప్రజలకు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నాయని చెప్పినా కూడా ఇప్పటి వరకు ఏ రకమైన చర్యలు తీసుకోలేదు. భవిష్యత్ తరాల వరకైనా కనీసం మంచి చెట్లను పెట్టి ఆక్సిజన్ పెంపొందించే చెట్లను పెట్టి ప్రజలకు సౌకర్యవంతంగా ఉండే చెట్లను పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ Conocarpus చెట్లు అనేటి చాలా హానికరమైనవి. వీటిని మున్సిపల్ అధికారులు సంరక్షణ బాధ్యతలు చూస్తున్నారు. అసలు దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఇది చాలా ఈ వెదర్ కూడా బాగలేదు సార్. ఇది దీనివల్ల ఆవులు కూడా అత్తలేవు, పక్షులు కూడా వస్తారు. గలీజైన చెట్లు ఇవి కలవాళ్ళు లేవు, యాక్సిడెంట్ అవుతాను నాకు అంత విధంగా చెట్లు ఉండేవి అసలు. అయితే మేము కూడా కలెక్టర్ విన్నపత్రం ఇచ్చినాం మొన్న.
దీనివల్ల హానికరం అవుతుంది బాగా. ఈ చెట్లు వేస్ట్ అవి. మొన్న అట్లా మన సమ్మక్కప్పుడు కొట్టిపించారు అన్ని ఈ నుంచి కాలేజీ రోడ్డు దాకా అన్ని చెట్లు ఎందుకు పెట్టారు అవి? అసలు పెడితే మంచి చెట్లు పెట్టాలి. పువ్వులు ఏమో లేకపోతే మంచి యాభై యాభై పెడితే ఆరోగ్యాలు మంచి కాలుష్యం ఏర్పడుతుంది, బాగా డేంజర్ అవుతుంది. అందరికి ప్రాణాలు మంచి కారణాలు వస్తున్నాయి. సరైన మెయింటెనెన్స్ చేస్తలేదు అసలు మున్సిపల్ అధికారులు.
Conocarpus నిటారుగా పెరుగుతుంది, అన్ని సీజన్లో కూడా పచ్చదనాన్ని ఇస్తుంది. చెట్టు పచ్చగా ఉంటుంది, కానీ దీని హాని తలపెట్టే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ చెట్టు పైన పక్షులు వాలవు. ఇది ఎలాంటి ప్రయోజనం లేనటువంటి చెట్టు. ఇప్పటికే మున్సిపల్ అధికారులకు ఇక్కడ ప్రజలు వినతి పత్రాలు ఇచ్చారు, ఈ చెట్లను తొలగించాలని డిమాండ్ చేశారు. అయినప్పటికీ కూడా మున్సిపల్ అధికారులు తొలగించలేదు. వెంటనే ఈ చెట్లను తొలగించి వీటి స్థానంలో వేరే చెట్లను పెట్టాల్సిన పరిస్థితి ఉందని ఇక్కడ ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ సతీష్తో వెంకట, hmtv, Mancherial జిల్లా నుంచి.